రామాయణం దేవుడి కథ అని చదివారనుకోండి, రాముడు దేవుడు గనక అలా చేశాడు, మనం దేవుడు కాంగా అని వదిలిపెడతారు. రామాయణం ఒక మనుష్యుని కథ అని మీరు చదివితే ఏ కష్టం రానివ్వండి, ఏ సుఖం రానివ్వండి, అప్పుడు రాముడు ఎలా ప్రవర్తించాడో మీరు అలా ప్రవర్తించడమే ధర్మం. అందుకే ధర్మ ప్రతిపాదకమైనటువంటి గ్రంథము రామాయణం. రామాయణము ఎంత కాలము ప్రవచనము చెయ్యబడుతుందో, రామాయణము ప్రజలు ఎంతకాలము చదువుతారో, రామాయణం ఇళ్లల్లో ఎంతకాలం ఉంటుందో, రామాయణానికి పువ్వు వేసి ఎంతకాలం నమస్కరిస్తారో, రామాయణం పిల్లల చేత చదివిస్తారో, రామ కథ చెప్తారో, రామనామం చెప్పిస్తారో, రామనామం వ్రాయిస్తారో అంతకాలము జాతి యందు మనుష్యత్వము మిగులుతుంది. ప్రపంచానికంతటికీ మనుష్యుడంటే ఇలా బ్రతకాలి అంటే ఒక్క భారతదేశ సంస్కృతి వికసనము, వైభవము, ప్రవాహము చేత అది.